Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనశాల పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన తనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండులాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప ఎంతకాలం సజీవులెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి మరో నూతన దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈరోజు అంతట్లో మేము చేయు ప్రతి పని ద్వారా మేము మహింపచ్చి కనపచ్చి భాగ్యాన్ని ఉండి మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప మాకు అనుగ్రహించండి. మీ సన్నిధితో నింపండి, మీ ఆత్మతో నింపండి, మీ కృపతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. గొప్ప దేవుడు నాయన, కనికరం కలిగిన దేవుడు నాయన, ప్రతి విషయంలో మీ సహాయం దయచండి. సహాయం ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడు, ప్రతి విషయంలో మీ సహాయాన్ని ఇవ్వండి నాయన. సహాయం ఇస్తున్నందుకు స్తోత్రాలు నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి నాయన. తండ్రి, మీ కృపతో బిడ్డలు నింపండి, మీ ఆత్మతో నింపండి తండ్రి. ఏ విషయమే మీ పాదాల చెంత మొర పెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, అయ్యా ఎంతమంది ప్రార్థన అవసరం కోరిన వాళ్ళందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి నాయన. సహాయం ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మా కొరకు త్వరలో రాబోతున్నారు నాయన. రక్షణ అనుభవం అందరికీ దయచేయండి. అయ్యా, మా కోసం మీరు శిలువలో కాచిన రక్తంలో మేము కడగబడి పవిత్రపరచబడి పరిశుద్ధపరచబడి నాయన మీ బిడ్డలుగా అంగీకరింపబడి మీ రాకడకు సిద్ధపడి మీ రాక భద్రతపడి సంఘంలో ఉండి అనిచి జీవాన్ని పొందే భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. మా కొరకు త్వరలో రాబోతున్నారు నాయన. మీ కృప మీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇంతకాలం కాచి కాపాడారు. నూతన సంవత్సరం దయాకిటనిచ్చారు. అతను బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి నాయన. ఇంకా అనేక సంవత్సరాలు తండ్రి తమ పుట్టినరోజు జరుపుకోవడం స్తుతించి మహింపచ్చి కనపరిచే భాగ్యాన్ని ఉండి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి నాయన. తండ్రి, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. చేస్తున్నది మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన ప్రభా, ఇంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకోవాలని జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. మీ కృపలో జ్ఞాపకం చేసుకున్న ఆయన సహాయం చేయండి. సహాయం చేస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, గొప్ప దేవుడవు నాయన, కనికరం కలిగిన దేవుడవు నాయన. ప్రతీది మీ చేతిలో పెడుతున్నాం. మీ సహాయము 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 దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ప్రతి ఒక్కరు మీ కృపతో నింపండి, మీ కనికరంతో నింపండి. ఈరోజంతా మా పని పట్ల తోడుగా ఉండి మీ సహాయాన్ని మా జీవితాల ద్వారా మహింపచ్చి కనిపించి భాగ్యాన్ని తిరిగి రాత్రికాల ప్రార్థన పాల్గొనేంత వరకు నాయన మీ కృపా కాపుదల మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.